సో జై శ్రీరామ్ అందరికీ. సో ఈరోజు మనం మహాబలిపురంకి అయితే వెళ్తున్నాం. సో ట్రైన్కి అయితే వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్గా అయితే నేను వెళ్ళే టైంకి అయితే ట్రైన్స్ లేవు. సో అందుకనేసి చెన్నై నుంచి బైక్లో అయితే స్టార్ట్ అయ్యాను. సో మీరు చూడవచ్చు, మొత్తం మహాబలిపురానికి స్టార్టింగ్లో అయితే మొత్తం విగ్రహాలే దేవుని. మహాబలిపురం అనేది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి సో ఇక్కడ మొత్తానికి ఆల్మోస్ట్ స్టూడెంట్స్ మరియు టూరిస్ట్ టూరిస్టులు మాత్రమే ఉన్నారు. అందుకోసం కొద్దిగా టైం అయితే పడుతుంది. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, అటుపక్క వచ్చేసి డైరెక్ట్ టౌన్ లేక్ మహాబలిపురంలోకి అయితే వెళ్తుంది. సో నేనైతే డైరెక్ట్ షోర్ టెంపుల్కి అయితే వెళ్తున్నా. అక్కడ మహాబలిపురంలో షోర్ టెంపుల్ అనేది ఒక చాలా పాత టెంపుల్. సో మనం ఊరికైతే వచ్చేసాం మహాబలిపురం. ఇదే స్టార్టింగ్. ఇక్కడ నుంచి మనం ఒక వన్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. వన్ కిలోమీటర్ అయితే వెళ్ళిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ అయితే టెంపుల్ అనేది ఉంటుంది. సో ఇంకా వెళ్ళేసి చూద్దాం. ఇది వచ్చేసి మహాబలిపురంలో బస్ స్టాండ్, షోర్ టెంపుల్ ఎదురుగా. సో మనకు షోర్ టెంపుల్ అయితే వచ్చేసింది. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే మన షోర్ టెంపుల్ ఎంట్రన్స్. టికెట్ ఏం లేదు, బైక్ అయితే కార్కి అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం బైక్ పార్కింగ్ చేసేసి ఇక్కడ సెల్ఫీ పాయింట్ సెల్ఫీస్ తీసుకొని అక్కడికి వెళ్ళేసి టికెట్ సబ్మిట్ చేయాలి. సో ఇది వచ్చేసి మనకు షోర్ టెంపుల్ అయితే ఎలాగుంటుందో అదే విధంగా మనకు స్టీల్తో చేసి పెట్టారు, ఐరన్. సో ఇది వచ్చేసి మనకు మన ఇండియాలో మొత్తం వరల్డ్ హెరిటేజ్ టెంపుల్స్ అయితే ఏమేమి ఉన్నాయని లిస్టు థర్టీ టూ ఉన్నాయి మొత్తం. సో ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి. టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంది. ఓన్లీ క్యాష్ క్యాష్ మాత్రమే తీసుకుంటున్నారు, నో ఫోన్పే. సో నా కాడ క్యాష్ లేదు. సో మళ్ళీ బయటికి వెళ్ళేసి క్యాష్ తీసుకొని మళ్ళీ ఎంటర్ అయ్యాను. సో టికెట్ తీసుకొని మళ్ళీ ఇక్కడ మనం చూపించి వాళ్ళకి తమ్ స్టీల్ వేయించుకొని మనం లోపలికైతే వెళ్ళిపోవాలి. సో నాకైతే ఈ అన్న పరిచయం అయ్యాడు. ఇక్కడ చూడొచ్చు, చాలా విశాలంగా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంది మొత్తం లొకేషన్ అంతా అయితే గిన. సో మీరు చూడొచ్చు, చాలా టూరిస్టులు కాబట్టి లోపల ఉన్నారు. సో కనపడుతుంది కదా మీకు, ఇదే మొత్తం టెంపుల్ ఎంట్రన్స్. ఇటుపక్క బీచ్ మరియు ఇటుపక్క బీచ్, మిడిల్లో వచ్చేసి మనకు షోర్ టెంపుల్ అయితే కనపడుతుంది కదా. ఇది మనకు షోర్ టెంపుల్ మొత్తం మన ఒక పదమూడు వందల సంవత్సరాల నుంచి అయితే ఉంది. సో ఇటుపక్క మనం లెఫ్ట్ సైడ్ ఉన్న బీచ్కి అయితే వచ్చాం. సో మీరు చూడొచ్చు, ఇటు ఇక్కడ మనకు బీచ్ కనపడుతుంది కదా. ఇది వచ్చేసి మనకు షోర్ టెంపుల్కు లెఫ్ట్ సైడ్ ఉన్న బీచ్. ఇది మనకు దేవుణ్ణి ఆ ఇందులో ఉన్న దేవుళ్ళను కాపాడుతూ ఇక్కడ ఈ స్టోన్ అయితే అలల ద్వారా ఏర్పడిన స్టోన్ అంట. ఈ స్టోన్ ఒక్కటే కాదు, ఇక్కడ ఈ షోర్ టెంపుల్లో కనపడే ప్రతి ఒక్క రాయి ఒక సముద్రం అలల ద్వారా ఏర్పడిన టెంపుల్. ఒక రాయి అయినా సరే, ఒక దేవాలయం అయినా సరే, ఏదైనా సరే సముద్రం అలల ద్వారానే ఏర్పడింది.
ఈ టెంపుల్లో అయితే ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇందులో మూడు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే రెండు వచ్చేసి శివునివి, ఒకటి వచ్చేసి విష్ణుమూర్తిది. రెండు రెండిట్లో శివునిది వచ్చేసి ఒకటి లింగ రూపం, రెండవది మానవ రూపం. సో మరొకటి వచ్చేసి విష్ణుమూర్తిది. విష్ణుమూర్తిది వచ్చేసి ఆదిశేషు పైన పడుకొని ఉంటారు. సో నాకైతే అది కనపడలేదు. మీకు ఫస్ట్ రెండు శివుని రూపాలు అయితే చూపిస్తాను. సో మీరు చూడొచ్చు ఇక్కడ. సో చూడండి మీరు, మనం ఇక్కడ చూస్తున్నాం కదా, చుట్టుపక్కల మొత్తం నంది విగ్రహాలే ఉంటాయి. అవి కూడా ఇసుక రేణువులతోనే ఏర్పడి సముద్ర అలల ద్వారా చూడొచ్చు మీరు. ఇదిగో నేను చెప్పాను కదా, శివపార్వతులు అయితే కొలువు తీరి ఉన్నారు ఇక్కడ ఫస్ట్ టెంపుల్. సో ఇక్కడ చూడొచ్చు, ఇసుక రేణువులతోనే మొత్తం టెంపుల్ అయితే నిర్మించబడింది. చెప్పాను కదా ఇందాక, లైక్ అలల ద్వారానే టెంపుల్ అనేది నిర్మించబడింది. మనము ఈ టెంపుల్ను మొత్తం అలలే సముద్రమే కాపాడుతూ ఉంటుందని. సో ఇక్కడ వచ్చేసి మొత్తం సెవెన్ టెంపుల్స్ ఉన్నాయంట ఇంతకుముందు. సో అలా సిక్స్ టెంపుల్స్ అయితే గిన మొత్తం సముద్రంలో మునిగిపోయాయి. లాస్ట్గా మనకి ఈ ఒక్క టెంపుల్ మాత్రమే మిగిలింది. సో ఈ టెంపుల్ని కూడా చాలామంది ధ్వంసం చేయాలని చూశారు, కానీ సముద్ర దేవుడు అయితే కాపాడుతూ వచ్చాడు. సో మీరు చూడొచ్చు, అణువణువు సముద్రం మట్టితోనే ఏర్పడి ఉంది ఇక్కడైతే గిన. సో అంతు చిక్కని విషయాలు ఎన్నో ఉన్నాయి. మీరు చూడొచ్చు అక్కడ లేయర్ బై లేయర్ అసలు అలా ఎలా ఫామ్ చేసిందో ఏమో సముద్రం అలల ద్వారా అలా ఎలా ఏర్పడిందో లేయర్ బై లేయర్. మనకు ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టాప్లో వచ్చేసి మనకు అవతారాలు కనపడతాయి. తర్వాత విఘ్నేశ్వరుని అవ విఘ్నేశ్వరుని అవతారాలు కూడా కనపడతాయి. ఇది వచ్చేసి మనకు మహాబలిపురం బీచ్, మెయిన్ బీచ్ మనకైతే మహాబలిపురం షోర్ టెంపుల్కి పక్కనే ఉంటుంది. సో ఒక ఇది సైడ్ వ్యూ మొత్తానికి. సో చూసారు కదా, నంది విగ్రహాలు అయితే చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు ఇంకా మొత్తం అయితే కొన్ని అయితే సో హాఫ్ హాఫ్ ఉన్నాయి. ఇదిగో ఇంకొక శివలింగం రూపం అని చెప్పాను కదా, శివునిది ఇంకొకటి అది. ఇక్కడ మీరు చూడొచ్చు బయట. సో ఇదో లింగం అయితే కనపడుతుంది కదా మీకు, ఇదే మహావిష్ణువు లింగం. ఫ్రంట్ మనం చూసాం కదా ఆయన అవతారం. తర్వాత ఇక్కడ విఘ్నేశుడు పక్కన ఎలుకతో పాటు కూర్చొని కొలువుదీరి ఉన్నాడు. సో ఇది మన టెంపుల్ వ్యూ, ఫుల్ వ్యూ అయితే చూడొచ్చు మీరు. సో ఇలా ఉంటుంది మొత్తం మూడు గర్భగుడులతో. సో ఇది చూడొచ్చు మీరు, ఫుల్గా పీస్ఫుల్గా ఉంటుంది మనకు ఎక్కడైనా సరే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం చూడొచ్చు, గర్భగుడి గర్భగుడి ఎదురుగా మనకు నార్మల్గా గ గజస్తంభం మనకు ఉంటుంది కదా. సో అది మీకు ఇప్పుడు చూడొచ్చు. ఇదిగో ఇక్కడ గర్ గజస్తంభం హాఫే ఉంది, మిగతాదంతా తెలియదు మరి ఎక్కడికి వెళ్ళిపోయిందో, అంటే సముద్రంలో కొట్టుకుపోయిందో మరి ఏమో తెలియదు. సో మీరు ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మనకు విష్ణు అవతారాలు అయితే మీకు చూపిస్తాను. మీకు ఒక అవగాహన ఉంటే చూడొచ్చు మీరు. విష్ణుమూర్తి అవతారాలు మొత్తం ఇక్కడ ఆ గోడలపైన చెక్కేసి ఉన్నాయి. రామావతారం, కృష్ణావతారం, వామనావతారం, పరశురామ అవతారం అలాగా చూడొచ్చు మొత్తం. సో టూరిస్టులు అయితే ఇప్పుడే వచ్చారు. ఇది గాయస్ మన టెంపుల్ యొక్క వివరాలు మరియు మన Mahabalipuram trip. So thank you, like, share and subscribe to my channel.